ఒక్కోసారి మనకి బయట నుంచి వచ్చే బ్రాడ్బ్యాండ్ కనెక్షన్ అనేది, అంటే వైర్డ్ బ్రాడ్బ్యాండ్ కనెక్షన్ అనేది పనిచేయనప్పుడు ఆటోమేటిక్గా మన సెల్ ఫోన్లోను ట్యాబ్లెట్లోను మనం ఎనేబుల్ చేసుకునే 3G connectivity ఏదైతే ఉంటుందో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను గెలాక్సీ నోట్ 2ని చూపిస్తూ ఉన్నాను. సో ఈ గెలాక్సీ నోట్ 2లో ఉండే 3G కనెక్టివిటీని మనం డైరెక్ట్గా అవసరం కోసం పీసీకి కనెక్ట్ చేసుకుని వాడుకోవచ్చు. అలాగే ఈ పర్టికులర్ డివైజెస్లో, ఆండ్రాయిడ్ డివైజెస్లో ఉండే వైర్లెస్ hotspots అంటే పోర్టబుల్ వైర్లెస్ hotspots అనే ఆప్షన్ ద్వారా ఆల్రెడీ మనకే డిఫరెంట్ డేటా కార్డ్స్ ద్వారా GSM 3G data cards ద్వారా అవైలబుల్ అవుతున్న నెట్ కనెక్టివిటీని ల్యాప్టాప్ వేరే వైఫై ఎనేబుల్డ్ డివైజెస్ కూడా షేర్ చేసుకోవచ్చు. అంటే స్మార్ట్ టీవీస్ కావచ్చు, లేకపోతే నెట్ బుక్స్ కావచ్చు, వీటన్నిటి కూడా షేర్ చేసుకుని వాడుకోవచ్చు. అది ఎలాగన్నదే మనం ఇప్పుడు ప్రాక్టికల్గా చూద్దాం. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు కావాల్సింది ఏంటంటే మన ఫోన్ కానీ లేకపోతే tablet కానీ దాంట్లో 3G అనేది ఎనేబుల్ చేయబడి ఉండాలి. సో ఇక్కడ నాకు పర్టికులర్ సిమ్ కార్డ్ ద్వారా ఎయిర్సెల్ 3G అనేది ఉంది. సో ఈ ఎయిర్సెల్ 3Gని నా పర్టికులర్ పీసీకి ఎలా షేర్ చేసుకోవచ్చు అన్నదే, అంటే టెటరింగ్ అని చెప్పేసి అని ఒక టెక్నిక్ ద్వారా డైరెక్ట్గా కేబుల్ని కనెక్ట్ చేసుకొని చేసుకోవచ్చు. అది ఎలాగన్నది ఇప్పుడు మనం ప్రాక్టికల్గా చూద్దాం. ఫస్ట్ tablet ఏదైతే ఉందో ఈ tablet 2ని డేటా కేబుల్ అంటే tablet డేటా కేబుల్ని పీసీ యొక్క USB port connect చేయాలి. ఇక్కడ నేను USB port connect చేస్తూ ఉన్నాను. సో కనెక్ట్ చేయబడిన తర్వాత అంటే డేటా కేబుల్ కనెక్ట్ చేయబడిన తర్వాత ఇక్కడ సెట్టింగ్స్లోకి వెళ్దాం. సెట్టింగ్స్లోకి వెళ్తే కనుక నేను సెట్టింగ్స్ ఓపెన్ చేస్తూ ఉన్నాను. సెట్టింగ్స్లోకి వెళ్తే మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ అవైలబుల్ అవుతూ ఉంటాయి. సో ఇందులో వైఫై అనే దాంట్లోకి వెళ్తే కనుక వైఫైలో మోర్ సెట్టింగ్స్లోకి వెళ్తే కనుక మోర్ సెట్టింగ్స్లో మనకి టెటరింగ్ అండ్ పోర్టబుల్ hotspots అని చెప్పేసి ఒక ఆప్షన్ అవైలబుల్ అవుతుంది చూడండి. దాన్ని మనం సెలెక్ట్ చేస్తే పోర్టబుల్ వైఫై hotspot అంటే మనం ఈ పర్టికులర్ గెలాక్సీ ట్యాబ్ 2 అనేది కావచ్చు, ఏ ఆండ్రాయిడ్ డివైస్ అయినా కావచ్చు, పోర్టబుల్ వైఫై hotspot గా కనెక్ట్ చేసుకునే విధంగా సెట్ చేసుకోవచ్చు. లేదా USB అంటే మనం పీసీకి USB cable ద్వారా కనెక్ట్ చేసాం కాబట్టి usb tethering అనే దాన్ని ఎనేబుల్ చేస్తే కనుక ఆటోమేటిక్గా మనకి ఈ పర్టికులర్ డివైస్లో ఉన్న 3G connectivity ఏదైతే ఉందో ఆ 3G connectivity అనేది పీసీకి USB cable ద్వారా షేర్ అవుతుంది.
Thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. మరిన్ని టెక్నికల్ videos కోసం computerera.co.in అనే సైట్ని విజిట్ చేయగలరు.